ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ తన 5 ఏళ్ల అరాచక పాలనతో ప్రజా విశ్వాసాన్ని పూర్తిగా కోల్పోయారు. ఎన్నికల ఫలితాలు ఆ విషయాన్ని విస్పష్టంగా తేల్చేశాయి. అయితే ఓటమి నుండి గుణపాఠాలు నేర్చుకునేందుకు జగన్ సిద్ధంగా లేరు. తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్లన్న చందంగా తెలుగుదేశం కూటమి సర్కార్పై విమర్శలు గుప్పిస్తున్నారు. రాష్ట్రంలో హింస తాండవిస్తోందంటూ గగ్గోలు పెడుతున్నారు. హస్తినా వరకు వెళ్లి మరీ ధర్నా చేసి వచ్చారు. అయితే తెలుగుదేశం కూటమి అధికార పగ్గాలు చేపట్టి నిండా 50 రోజులు కూడా కాలేదు. అప్పుడే జగన్ విమర్శలకు ఉపక్రమించడమేంటని జనం అసహనం వ్యక్తం చేస్తున్నారు. హామీల అమలులో చంద్రబాబు చేతులెత్తేశారంటూ జగన్ చేస్తున్న వ్యాఖ్యలను తప్పుబడుతున్నారు. తల్లికి వందనంపై జగన్ అండ్ కో చేస్తున్న వ్యాఖ్యలను జనం విశ్వసించడం లేదు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అరాచకం సృష్టిస్తుందని, ycp కార్యకర్తలపై దాడులు, హత్యాకాండ జరుగుతుందన్న జగన్ ఆరోపణలపై లెక్కలు చెప్పాలని అధికార పార్టీయే కాదు, సొంత పార్టీ నేతలు కూడా అడుగుతున్నారు. జగన్ హస్తినా వేదికగా చేసిన ధర్నాలో ఇదే ప్రశ్న జాతీయ మీడియా నుండి కూడా ఎదురైంది. చంద్రబాబు పాలనా పగ్గాలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలో 36 మంది ycp కార్యకర్తలను చంపేశారంటూ జగన్ చేసిన ఆరోపణలపై ఆధారాలు, వివరాలు చెప్పాలంటూ జాతీయ స్థాయి మీడియా ప్రశ్నిస్తే టాపిక్ డైవర్ట్ చేయవద్దు, లంచ్ టైం అయింది, భోజనం చేయండి అంటూ మాట దాటేశారు. అసెంబ్లీ వేదికగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత సైతం హతుల వివరాలు ఇవ్వండి, నిందితులపై చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సైతం ఇదే డిమాండ్ చేశారు. అయితే జగన్ మాత్రం ఆ ప్రశ్నకు సమాధానం చెప్పడం లేదు. దీంతో జగన్ మాటలకు, ఆరోపణలకు, విమర్శలకు విశ్వసనీయత లేకుండా పోయిందని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. ఇక చంద్రబాబు శ్వేతపత్రాల విడుదలపై కూడా జగన్ విమర్శలు గుప్పిస్తున్నారు. తన పాలనను విమర్శించే లక్ష్యంతోనే తప్పుడు లెక్కలతో శ్వేతపత్రాల పేర చంద్రబాబు దుష్ప్రచారం చేస్తున్నారని జగన్ అంటున్నారు. తన హయాంలో అప్పుల గురించి చంద్రబాబు చెప్పినవన్నీ అబద్ధాలని మీడియా సమావేశం పెట్టి మరీ ప్రకటించిన జగన్, అయితే అవి అబద్ధాలన్న తన ఆరోపణలకు మాత్రం ఆధారాలు చూపమంటే మాట దాటేస్తున్నారు, లేదా నీళ్లు నములుతున్నారు. జగన్ ఈ తీరుతోనే సొంత పార్టీలో కూడా వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఢిల్లీ ధర్నాకు ఇండియా కూటమి నేతల హాజరును గొప్పగా చెప్పుకుంటున్న జగన్, వారు ఆ ధర్నాలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై ఒక్కటంటే ఒక్క విమర్శ కూడా చేయకపోవడం, వారి ప్రసంగాన్ని జనరల్ గా హింసా రాజకీయాలను ఖండించడానికే పరిమితం కావడంపై ప్రశ్నలకు మాత్రం జగన్ సమాధానం చెప్పడం లేదు. జగన్ తాపత్రయమంతా ఎలాగోలా కాంగ్రెస్ కూటమికి దగ్గరై తనపై ఉన్న అక్రమాస్తుల కేసుల విచారణ వేగవంతమైతే పొలిటికల్ ప్రొటెక్షన్ సంపాదించుకోవడం కోసమేనని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. ఇంత హడావిడి చేసిన జగన్ తన హస్తినా ధర్నాకు కాంగ్రెస్ గైర్హాజరు కావడాన్ని ప్రస్తావించడం లేదు. అదే సమయంలో కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు సొంత చెల్లెలు షర్మిల చేస్తున్న విమర్శలపై కూడా నోరు మెదపడం లేదు. అన్నిటికీ మించి అకారణంగా అసెంబ్లీకి గైర్హాజరై ప్రభుత్వ తీరును అసెంబ్లీ బయట తప్పుబడుతూ చేస్తున్న హంగామా వల్ల జగన్ కు రాజకీయంగా ఎటువంటి ప్రయోజనం ఉండదని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. దేశంలో బీజేపీ ప్రభ నెమ్మది నెమ్మదిగా మసకబారుతున్న సూచనలు కనిపిస్తుండడం, అదే సమయంలో కాంగ్రెస్ పుంజుకుంటుందన్న సంకేతాలు కనిపిస్తుండడంతో జగన్ తన విధేయతను కాంగ్రెస్ వైపు మళ్లించి ఆ పార్టీ అండ కోసం నేల విడిచి సాము చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే నిజంగానే కాంగ్రెస్ దేశంలో బలపడి బీజేపీ బలహీనపడిన జగన్ కు రాజకీయంగా నష్టం తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ బలోపేతమైతే ఆ మేర నష్టపోయేది ycp మాత్రమే. అదేలా అంటే ycp ఓటు బ్యాంకు కాంగ్రెస్ నుంచి వచ్చినదే. అలాగే ycp లో నేతలు, క్యాడర్ దాదాపు కాంగ్రెస్ నుంచి వచ్చి చేరిన వారే. కనుక జాతీయ స్థాయిలో కాంగ్రెస్ బలపడినా అదే ఒరవడి ఏపీలో కూడా కనిపిస్తే జగన్ పార్టీ ఉనికి మాత్రంగా కూడా జనంలో ఉండే అవకాశాలు మృగ్యమవుతాయి. ఇప్పటికైనా జగన్ తన తీరు మార్చుకొని ప్రజా విశ్వాసాన్ని తిరిగి పొందడానికి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. అది మాని జనం కనీసం నమ్మడానికి కూడా అవకాశం లేని ఆరోపణలు చేస్తూ రచ్చ చేసుకోవడం వల్ల నష్టమే కానీ ఇసుమంతైనా ప్రయోజనం ఉండదు.